విద్యార్థులకు విద్యా సామాగ్రి పంపిణీ. విద్యా సామాగ్రి అందజేసిన గంటా నరసింహులు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని కోదండరామాపురం అంగన్వాడీ కేంద్రంలో రాష్ట్ర SC, ST, BC, minority welfare రాష్ట్ర అధ్యక్షులు గంటా నరసింహులు విద్యా సామాగ్రి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అంబేద్కర్ ఆదర్శంగా రానున్న రోజుల్లో అన్ని అంగన్వాడీ కేంద్రాలలో విద్యార్థులకు అవసరమైన సామాగ్రిని అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీకి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలోని మన కోదండపురం దొడ్ల పద్మావతి అంగన్వాడీ స్కూల్ నందు కొంతమంది పిల్లలకు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా పలకలు, బలపాలు All India SC, ST, BC, Minority Welfare Association తరఫున గంటా నరసింహులు, నేను రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. నేను ఇక్కడ పంపిణీ చేయడం జరిగింది. మేడం వాళ్ళతో కలిసి మాట్లాడి ఉత్తరోత్తర రాబోయే రోజుల్లో ఏదైనా విద్యార్థి పిల్లలకు అవసరమైనవి మా అసోసియేషన్ తరఫున ఇస్తానని చెప్పి ఈరోజు సభాముఖంగా మేడం గారులతో మాట్లాడడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలు ప్రతి అంగన్వాడీ స్కూల్లో అంబేద్కరిస్టులు ఏదో ఒక రూపాన పిల్లలకు సహాయం చేయాలని చెప్పి కోరుతున్నాను. జై భీమ్.